ఎంక్వైరీ చేసి డిస్మిస్ చేస్తారు. అర్థమైందా? ఆ డిస్మిస్ చేసినప్పుడు ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీరు అందరూ కూడా మిమ్మల్ని ఎలా గిచ్చారు, ఎలా తిట్టారు, ఎలా వేధించారు, ఎలా ఆబ్సెంట్ వేస్తామని బెదిరించారు, డబ్బులు ఇస్తే ఆ ప్రజెంట్ ఎట్లా ఇస్తా అన్నారు అన్నటువంటి విషయాలన్నీ కూడా మీరు చెప్పి ఆ ప్రకారంగా చర్య తీసుకున్నట్టుగా చూడాలి. ఒకటి. తర్వాత రెండోది, మన యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా వ్యవహరించాలని చెప్పన్నారు. మహిళల విషయంలో గౌరవాన్ని కాపాడాలి. యూరినల్స్కి వెళ్తున్న మనిషిని పంపించడం, పక్కన కూర్చుని అత్యవసరంగా ఫోన్ మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నారని అడగటం, దాంతో పాటు బ్యాగులు చెకింగ్ చేసుకుంటే చేసుకున్నారు చేసుకుంటే చేసుకున్నారు అయినా కూడా అయినా కూడా అసభ్యంగా అసభ్యంగా మాట్లాడుతూ చేయటం అవుతుందో ఇది మహిళల యొక్క ఆత్మ గౌరవానికే అవమానం. పెద్ద పెద్ద కంపెనీలు పనిచేస్తున్నాయి, మహిళలు పనిచేస్తున్నారు, ఇంకా చదువుకున్న అమ్మాయిలు కూడా పనిచేస్తున్నారు. కానీ ఎవరిని చేతులు పెట్టి ఎవరు ఎక్కడ పడితే అక్కడ చెక్ చేయరు. కానీ ఇక్కడ జరుగుతా ఉంది. కాబట్టి అదొక చర్య తీసుకోవాలి, చాలా ముఖ్యం. ఇకపోతే కనీస వేతనాలు, కనీస వేతనాల్లో మురళీ గారు ఏమంటారు, మేము రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగానే వేతనాలు ఇస్తున్నాం అంటున్నారు. కానీ మూడు సంవత్సరాల సీనియారిటీ ఏమైంది, ఐదు సంవత్సరాల సీనియారిటీ ఏమైంది, పది సంవత్సరాల సీనియారిటీ ఏమైంది, పదిహేను సంవత్సరాల సీనియారిటీ ఏమైంది? ఇన్ని రకాల సీనియారిటీలు ఉండంగా కూడా ఈ రకంగా సీనియారిటీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏదో మొక్కుబడిగా ఇచ్చి ఆ రకంగా మనం టార్గెట్లు పూర్తి చేసిన తర్వాత కూడా మీకు జీతాలు పెంచకుండా లోపల ఉన్న వాళ్ళకి జీతాలు పెంచుతున్నారు. అది మాత్రం ఒప్పుకునే లేదని చెప్పని చెప్తా. ఇప్పుడు ఇంకా ఆయన ఏం మాట్లాడతాడో మాట్లాడిద్దాం, మాట్లాడినాక మళ్ళీ మాట్లాడదాం. మీకు అండగా ఈ పోలీసులు ఒక్క నిమిషం మురళి గారు.
నేను మాట్లాడడం లేదు. కాదండి, ఒక నిమిషం అండి, నేను మాట్లాడడం లేదు. ఏదైనా మీరు మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఒక ఇరవై మంది వచ్చి.